టూరిస్ట్ కిడ్నాప్ చేశా నాన్న ఒంటి మీద బంగారం ఎక్కువైపోయింది నాన్న బ్లాక్ మెయిల్ చేద్దాం నాన్న ఏంటో నిలబడరా సరిగ్గా హలో టూరిస్ట్లలో ఒక పిల్లాడిని కిడ్నాప్ చేశారు నాకేం అర్థం కావటం లేదు ఎలా ఉంటాడు ఏడేళ్ల వయసు రెడ్ టీషర్ట్ బ్లూ ప్యాంట్ నువ్వేం కంగారు పడకు నేను ఎలాగోలో ఆ పిల్లని తీసుకొస్తాను నువ్వు పోలీస్ కంప్లైంట్ లాంటివి మాత్రం ఓకే ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లోనే ఉన్నా అప్పా సరే నాన్నా నేను పిల్లని లిచి చూస్తాను అదేంటి నాన్నా నాన్నా అవతల నా గర్ల్ ఫ్రెండ్ ఇరుక్కుంది నాన్న స్టేషన్ లో ఉంది నాన్నా ఆఫ్టర్ ఆల్ గర్ల్ ఫ్రెండ్ కోసం దేవుడి లాంటి డాడీని ఆ అవును నాన్నా వీడు డబ్బు నాన్నా వీడు డబ్బు అయినా సరే కుదరదు కుదరదా కుదరదు ఓకే నేషు బాబు కనీసం వీడి చేపలో చిల్లర ఏమో దొరికితే చూసుకుంటా ఏరా ఏదైనా చిల్లర పట్టుకొచ్చావా వచ్చావా ఎంటి చేపలతో వచ్చావా పది రూపాయలు ఏంటరా కనీసం వంద రూపాయలు అంటే పట్టు రావచ్చు కదా మందుకు పదరా పద ప్లాన్ మొత్తం నాశనం అయిపోయింది అసలు మీరు నాకు కొడుకేనా గర్ల్ ఫ్రెండ్ అడిగితే మాత్రం ఇచ్చేస్తావరా నువ్వు మీకు దండం పెడతా నా కొడుకు నేను చేశారా చెప్పండి రా ప్లీజ్ రా

ఈ అన్నయ్య ఈ అక్కని లవ్ చేస్తున్నాడు అక్కడ జాడితం గొడవ పడి నన్ను తీసుకొచ్చేసాడు ఏంటి మీ డాడీ కిడ్నాప్ లేకపోతే సిటీ మేయర్ అనుకున్నావాడికన్నా జాదు దొంగతనం చేస్తాం వీళ్ళు దొంగల దగ్గర దొంగతనం చేస్తారు అంత దొంగతలు చూడ ఎంత ఉన్నాడు I can't believe this. Abba, huh? Yeh, What matter? You can't believe

ఇంకో గంటలో మా నాన్న బయటికి రాకపోతే పోతే నీకిదే చివరి చిత్రం ఏం వేం భయపడకుండా చాలా చిత్రాలు అటు మేము చూపిస్తాం చంపేస్తా రేయ్ మిస్సలుడా కోసీ కేఎఫ్సి వాళ్ళకే మెస్తా నువ్వు మళ్ళీ గుంట్రల్లావుడా కొత్త రాజధాని అమరావతి చూడు కేఎస్ తీసుకో నేను ఇష్టపడింది ఒక దొంగన ఇన్నాళ్ళు నాకు ఎందుకు తెలియలేదు దొంగని ఏడుస్తున్నావా లేటుగా తెలిసిందని ఏడుస్తున్నావా పాతికేళ్లుగా ఏ రోజు ఎదురు చెప్పలేదు నా కొడుకు నీ వల్ల రోజే నాకు ఎదురు చెప్పాడు రోజు నీ వల్లే వాడు నాకు రివర్స్ అయ్యాడు ఇన్నేళ్ల నా పెంపకం గంగిపాలైపోయింది నేను జైలు పాలైపోయాను నేను జైలు పాలైపోయాను అసలు మా జీవితాల్లోకి ఎందుకు వచ్చావు నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నా నిర్సిన బెటర్ కెపాసిటీ లేదా కడుగుట్టి చెబుతున్నా చిటిక చిటికలో చంపేస్తాను నీ అబ్బా ఎవడొస్తాడు రండి ఆంధ్రమే సవాల్ జ్యోతి పిలిపే సవాల్ నీ వైజాగ్ లో సవాల్ వైజాగ్ బీచ్ లో సవాల్ చిటిక చంపేస్తాను పొట్టిదానా ఏంటి చూస్తున్నావు కళ్ళు బీకుతా కేసీఆర్ అవుతాడా చంద్రబాబు అవుతాడా నరేంద్ర మోడీ అవుతాడా మూడు రోజులు వెళ్ళకపోతే నరికేస్తా పొట్టిదానా నిన్నైతే ఎగరేసి నరికేస్తా ఒసే పొడుగుదానా నిన్ను దీన్ని ఇవాళే పాతరేస్తా ఇక్కడే పాతరేస్తా ఏంటి ఏమన్నా నన్ను అయిపోతావా అవును ఆల్రెడీ ఇంట్లో వంద టెన్షన్లతో పారిపోయి వచ్చా ఇక్కడ నీతో టార్చర్ మీ నాన్నతో టార్చర్ ఇన్ని భరించడం నా వల్ల కాదు ఐ వాంట్ బికమ్ అన్నా మరి నా పరిస్థితి ఏంటి దేనికి కొట్టుకోవాలి నేను మీ నాన్న కీసి కొట్టుకో ఇలా ఎక్స్తో గోడోపడి లోపలికి రావద్దమ్మా రేపు ట్రైనింగ్ మధ్యలో గోడ దూకి పారిపోతా నేనలా దూకిన వాళ్లందరూ నీలా చెప్పినవాళ్లేనమ్మా అనుభవంతో చెప్తున్నాను ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు ఫాదర్ ఐమ్ సీరియస్ నేను సీరియస్ గానే చెప్తున్నాను రేపు ఎల్లుండి ఆలోచించుకొని గుడ్ ఫ్రైడే రోజురా కలుద్దాం ఫాదర్ బ్లెస్ చైల్డ్ డేస్ ఐల్ సర్లే నేను ఉండను అది కాదు ఈ రెండు రోజుల్లో అది ఉండొచ్చు కదా నన్ను మార్చు కదా నన్ను మంచి మనిషిని చేయొచ్చు కదా ఏమో ఎవరికి తెలుసు రెండు రోజుల్లో నాకే ఫాదర్ అవ్వాలనిపిస్తేమో ఆ తర్వాత ఫాదర్ అయి బిషప్ అయి నై లోకానికి సేవ చేస్తానేమో ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ జీవితాన్ని మార్చేస్తాయి ఆలోచించుకో ఇదిగో మెల్లగా యోగా మెడిటేషన్ మొదలు పెట్టు అది ఎక్కడ తీసుకెళ్తే అడికి వెళ్దాం ఓకేనా నానా కష్టాలు పడి ఒక బుడ్డడే సరి పడితే దాని ఇంటికి వెళ్ళి తాగేసి గొడవ చేస్తావా దానికి జీవితం మీద విరక్తి పుట్టి సన్యాసంలో కలిసిపోతానంటుంది పోతే పోని మన దరిద్రం వదిలిపోతే కావాలంటే నేనే దాన్ని ఏ హిమాలయాలకు తీసుకెళ్లి వదిలిపెట్టేస్తాను నాన్నా అమ్మాయిని పట్టుకుని అది ఇది అనొద్దు అది ఇది అనొద్దా ఏమన్నారా తొక్క తొర్రి బొక్క బొరి అనారా నాన్న నాన్న అని కూడా చూడను చెప్తున్నాను ఏంటా నాన్న నాన్న అని ఫింగర్ తిప్పుతున్నావు చంపేస్తావా అది నీకు ముందు పెట్టిందిరా దాంతోనే మాట్లాడాలి దాని నెంబర్ చెప్పు నెంబర్ చెప్పు అమ్మనా <onders> um వెరీ గుడ్ హలో అత్తమ్మ నేను కుర్రాడిని లవ్ చేశాను ఆ కుర్రాడు ఏం చేస్తాడు ఏం చేసినా ధైర్యంగా చేస్తాడు పేరేంటి రాజా పూర్తి పేరేంటి తెలియదు వాళ్ళ ఊరు आ इवरे जोधपुर असले उरु तलीरु नी के इनकाएं texIdो चप्पू अकुर मात्र में तेलुसो जोशी भैया नमस्कार नमस्ते सर जोशी भैया मेरा फोन खराब हो गया मूड पीसलो हो गया ये सिम कार्ड ये नया फोन में डालो ये तो कट करना पड़ेगा ओके कट करेंगे पहले ऑन करेंगे ఏంటి ఇన్ని మెసేజ్లు వస్తున్నాయి మర్యాదగా ఇంటికి రా పెద్దన్న వేరాజీవురే ఐఆమ్ ట్రయింగ్ యువర్ మొబైల్ శాంతి అమ్మ నువ్వెక్కడున్నా పట్టుకుంటావు చిన్నయ్యా దాని మొబైల్ ఆన్ అయింది ఫోన్ దానికి ఫోన్ చెయ్యి మౌనే మౌనే ఎవరున్నా చెప్పు నిన్నే హలో హలో నా పేరు మౌని కాదు నా పేరు మురళి నీ పేరేంటి చిన్నయ్య ఎవరు అనుభవ చెల్లి కావాలా చిన్నయ్య అవును అంత అర్జెంటా చిన్నయ్యా చెప్పట్రా నువ్వు ఎంత ఇస్తా వచ్చింది అన్న యాన్ని చెల్లినిస్తే ఎంత ఇవ్వగలవు అన్న డబ్బులు ఐదు లెక్కలు ఇస్తారా చెల్లి ఎక్కడుందో చెబితేనే ఐదు ఇస్తానంటున్నావు చెప్పకపోతే ఇంత కొలవాడికి ఇచ్చేరా పదిస్తా చెప్పు నువ్వు ఓపెనింగే ఏ పదితో స్టార్ట్ అయ్యావంటే నే ఇరవై దాకా వెళ్ళొచ్చు చిన్న సరేరా నువ్వు ఫోన్ ఆన్లోనే ఉంచు నువ్వు అడిగి నిర్వహిస్తా గంటలో అరేంజ్ చేస్తా గంటలో అలాగే చిన్న అన్నయ్య ఎక్కడ నువ్వు మార్కెట్ లో అదే ఏ మార్కెట్ లో బిట్ బీట్ గవార్ చక్రమే బార్ ఇడ్లీ మే సంబార్ దిస్ ఇస్ జోధ్పూర్ మార్కెట్ మార్కెట్ ఎక్కడ ఉంది లొకేషన్ జోధ్పూర్ కానీ వీడు మాత్రం చాలా అరిటీ చేస్తున్నాడు జోధ్పూర్ జోధపూర్ జోధ్పూర్ లో ఉన్న మనాలకి చెప్పు చెప్పు

మోనికా <money> తెలుసు <kaan hai? mink> <mok> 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 <mok>